Hello friends, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మనం 1 kg chicken పచ్చడి తయారు చేయబోతున్నాం. ఈ chicken పచ్చడికి కావలసిన పదార్థాలు: 1 kg chicken, 6 స్పూన్ల కారం పొడి, 2.5 స్పూన్ల ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 నిమ్మకాయలు. మసాలాకు కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, మెంతులు, 2 యాలకులు, లవంగాలు 2, చెక్క 2. ఫస్ట్ మనం 1 kg చికెన్ని మనం కొంచెం పసుపు వేసి బాగా శుభ్రంగా కడుక్కొని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఈ chicken వేసుకోవాలి. ఈ చికెన్ని మనం వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఇంకే వరకు ఉడికించుకోవాలి చికెన్ని మొత్తం. chicken మొత్తం నీరంతా ఇంకే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం ఇలా నీరంతా ఇంకిపోయే వరకు ఇలా ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసి ఈ చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 కప్పుల ఆయిల్ వేసుకొని చికెన్ని మనం మొత్తం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని మొత్తం దోరగా వేయించుకోవాలి. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేయాలి.
చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేయాలి. తర్వాత ఇది అంతా ఒక బౌల్లో తీసుకోవాలి. మనం ఒక బౌల్లో ఆ chicken అంతా వేరు చేశాక అదే బౌల్లో అదే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ ఇది. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి, టేస్ట్ బాగా ఉంటుంది. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇది ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక ఇందులో మనం ఫ్రై చేసుకున్న చికెన్ని యాడ్ చేయాలి. ఈ chicken అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఇలా కలిపిన తర్వాత ఒక 1 మినిట్ ఇలా కలుపుకోవాలి. ఈ chicken పచ్చడిలో మనం 1 కేజీ చికెన్కి 6 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. 2.5 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మంచిగా చక్కగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి.
మనం పేస్ట్ చేసుకున్న మసాలాని ఒక స్పూన్ వేసుకోవాలి. అంతే. ఇలా ఈ చికెన్ని బాగా కలుపుకొని చికెన్ పచ్చడి ఈ విధంగా తయారవుతుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మనకు ఇంట్లోనే దొరికే పదార్థాలతో చాలా బాగా చేసుకోవచ్చు ఈ చికెన్ని. ఈ చికెన్ పచ్చడి చల్లారాక ఒక సైజ్ నిమ్మకాయని ఇలా పిండుకోవాలి. ఒక నిమ్మకాయని ఇలా పిండుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలోకి ఈ చికెన్ పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది చికెన్ పచ్చడి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాలో ఒక వారం రోజుల పాటు మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వేడి వేడి చికెన్ పచ్చడి రెడీ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.